దేవుని నామమునకు మహిమ కలుగును కాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికకు మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. క్రిస్మస్ అయిపోయింది, న్యూ ఇయర్ లో ఎంటర్ అయిపోయాము. మరి క్రిస్మస్ సందేశాలు, అనేకమైన సందేశాలు నవంబర్ ఇరవై ఐదు నుంచి మరి డిసెంబర్ ఇరవై ఐదు వరకు చెప్పుకుంటూ వచ్చాము. ఆ తర్వాత మరి నూతన సంవత్సర వర్తమానాలు ఇరవై ఆరవ తేదీ నుంచి మరి నిన్నటి దినం వరకు కూడా అనేకమైనటువంటి మరి నూతన సంవత్సరపు వర్తమానాల చేత మనల్ని మనం బలోపేతం చేసుకున్నాం. ఈ నూతన సంవత్సరంలో మనం ఎలా జీవించాలి, ఎలాగున ఆనందంగా జీవించాలి, ఎలాగున దేవునితో అంటుకట్టబడి జీవించాలి, నూతన విధానంలో ఎలా జీవించాలి, ఎలాగున వెనకున్న వాటిని మరిచి ముందును కొరకు వాటి కొరకు వేగిర పడాలి, అనేక విషయాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. మరి ఈ క్రిస్మస్ కంటే ముందు మనం ఏం చేసామంటే యోహాను సువార్త ధ్యానిస్తూ వచ్చాము. పదిహేను అధ్యాయాలు పదమూడవ తేదీ మరి డిసెంబర్ పదమూడవ తేదీ వరకు మరి ఆ ఆ యొక్క యోహాను సువార్త కంప్లీట్ చేశాము. ఫిబ్రవరి రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించిన యోహాను సువార్త అధ్యయనాలు మరి డిసెంబర్ మధ్యలోకి వచ్చేటప్పటికి పదిహేను అధ్యాయాలు మనం కంప్లీట్ చేయగలిగాము. ఇంకా ఆరు అధ్యాయాలు కంప్లీట్ చేయాలి. మరి తిరిగి మరి యొక్క బైబిల్ స్టడీని యోహాను సువార్త అధ్యయనాలు ప్రారంభిద్దాము. పదహారో అధ్యాయము ఒకటి రెండు వచనాలు. మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. వారు మిమ్మును సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడును దేవునికి సేవ చేయుచున్నానని అనుకొని కాలము వచ్చుచున్నది. ఏంటి న్యూ ఇయర్ కదా, మరి ఈ యొక్క వర్తమానం ఏంటి అని కూడా మనకి డౌట్ రావచ్చు. కానీ మరి మన యొక్క డైలీ కోర్స్ లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు మనం చూస్తే గనక నూతన సంవత్సర వాగ్దానాలు, నూతన సంవత్సరపు మరి ఆశీర్వాదాల గురించే మనము ఇంకా మనము కనుక ఆయత్తపరచబడతా ఉంటే ఆత్మీయ జీవితంలో మన సిద్ధపాటు కలగదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే మరి ఎంత త్వరగా మరి యొక్క రాకడొచ్చేస్తుందా, లేకుంటే క్రైస్తవుల మీదకి ఉపద్రవం వచ్చేస్తుందా అనేంత మరి ఆ యొక్క తీవ్రమైన పరిస్థితులు ఉన్నట్లుగా మనము చూడగలము. క్రిస్మస్ రోజున కూడా మరి అనేకమైనటువంటి సంఘాలలో అల్లర్లు జరగటం, మరి మరి ఆ యొక్క సేవకులను మరి యొక్క సంఘస్థులను తీసుకెళ్లి జైల్లో పెట్టడం కూడా అనేకమైన సంఘటనలు మన దేశ యావత్తుగా జరిగినట్లుగా చూడగలము. మరి అదేదో వారు హక్కు అన్నట్లుగా వచ్చి క్రైస్తవ సంఘాలను మరి పాడు చేస్తా ఉన్నారు, సేవకులను కొట్టి ఈడుస్తా ఉన్నారు. అంటే ఏ ఎరాలో, ఏ యుగంలో, మరి ఏ పరిస్థితుల్లో, ఏ రోజుల్లో మనం ఉన్నామంటే క్రైస్తవులమైన మనము మరి ఆ దాడికి సిద్ధపడేటట్లుగా మన హృదయాలను, మన మనస్సులను సన్నద్ధం చేసుకునేట్టుగా ఉండాలని మరి దేవుడు మనని బలోపేతం చేస్తూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. మరి యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలో మనము చూచినట్లయితే గనక ఆఖరి రో మరి మాటల్లో ప్రభు అంటాడు, మరి ఆ యొక్క వారిని అనేక విషయాలు వారితో మాట్లాడుతూ వస్తున్నాడు ప్రభు. ఏమని మాట్లాడుతున్నాడంటే మరి ఆ యొక్క ప్రభురాత్రి భోజనము చేసిన దగ్గర నుంచి మరి ఆ యొక్క పదమూడో అధ్యాయంలో ప్రభురాత్రి భోజనం చేస్తారు. అప్పటి నుంచి కూడా ప్రభు వారితో అనేకమైన విషయాలు మరి వారి వారి మనస్సు విప్పి వారిని బలోపేతం చేస్తూ వారిని ధైర్యపరుస్తూ ఆయన వెళ్ళిపోయిన తర్వాత వారి పరిస్థితి ఎలా ఉంటుందో, వారు ఎలాగున ముందుకు కొనసాగాలో అనేకమైన మాటలు వారితో చెప్తూ వచ్చారు. మరి ఇక్కడ పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములో వారు నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరునట్లు ఇలాగు నెరవే నెరవేరునట్లు ఇలాగు జరిగెను. అంటే నన్ను ఎందుకు ద్వేషిస్తారంటే అది ఆల్రెడీ ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది గనక అది నెరవేర్చబడబోతుంది, ఆల్రెడీ కూడా నెరవేర్పులోకి వచ్చేసిందని ప్రభు మాట్లాడుతూ అక్కడ నన్ను ద్వేషిస్తున్నారు, నా తండ్రిని ద్వేషిస్తారు, అంతేకాదు నాతో పాటుగా మిమ్మల్ని కూడా ద్వేషిస్తారు. ముందేమో ఆయనను ఎలా ద్వేషిస్తారో వివరించాడు, తండ్రిని ఎలా ద్వేషిస్తాడో వివరించాడు. ఇప్పుడు ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే తనని ఎలా వారు ద్వేషించ తనని ఎలా ద్వేషించారో అంతేకాదు నా శిష్యులైన మిమ్మలను కూడా అలానే ద్వేషిస్తారు, మీరు సిద్ధపడి ఉండాలని వారిని మరి ఆయన మరి సంసిద్ధులుగా చేస్తా ఉన్నాడు. ముందు జరగబోయే ఆ సంభవాల కొరకు వారిని సంసిద్ధులుగా చేస్తున్నారు. మీరు అభ్యంతర పడకుండా వలనని ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. మీకు చాలా అభ్యంతరాలు వస్తాయి, మీకు చాలా మరి కఠినమైన పరిస్థితులు వస్తాయి. ఎంత కఠినమైన పరిస్థితులు రాబోతున్నాయంటే మిమ్మల్ని సమాజ మందిరములో నుండి వెలివేస్తారు. సమాజ మందిరం ఏంటి? అందరూ కూడా కూడుకొని దేవుని ఆరాధించే స్థలం అది. అక్కడికి వెళ్ళి ప్రతి విశ్రాంతి దినాన అందరూ మరి యూదులందరూ కూడుకొని వాక్యం చదువుకొని వాక్యాన్ని వివరించుకొని మరి ఇంకా మరి ఆ పాతకాలపు ప్రార్థన ఆరాధన క్రమం ఎలా ఉందో ఆ క్రమాన్ని పాటిస్తూ అక్కడ వాళ్ళు మరి ఆ కార్యాలు దేవుని కార్యాలు జరిగించే ఆ స్థలములో నుండి వీరిని వెలివేస్తారట. మిమ్మను సమాజ మందిరములో నుండి వెలివేయుదురు, మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకొను కాలము వచ్చుచున్నది. ఇవాళ రేపు కూడా మరి సంఘాల మీద మూకుమ్మడిగా పడి దాడి చేస్తున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, క్రీస్తు యొక్క సంఘాన్ని పాడు చేయటంటే అదేదో వారి దేవునికి ఏదో గొప్ప సేవ చేస్తున్నట్లు అను అన్నారు అనుకుంటున్నారు వాళ్ళు. అసలు అది ఎంత మరి వారు దౌర్భాగ్య స్థితిలో, మనసు మూసుకుపోయిన స్థితిలో ఉన్నారంటే, మరి మా మానవుణ్ణి, సాటి మానవుణ్ణి కొట్టి చంపుట అసలు దేవునికి సేవ చేయటం ఎలా ఉంది? అవునా కాదా? మరి మానవ సేవే మాధవ సేవ అని చెప్పుకుంటారు వాళ్ళు. అంటే మానవునికి సేవిస్తే మరి చూ మరి చూడనటువంటి దేవుణ్ణి సేవ చేస్తే మరి విధం అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. మానవుణ్ణి సేవిస్తే చాలు, మానవుడికి సహాయం చేస్తే చాలు, అట్లా దేవునికి సేవ చేసినట్లు అనుకునే వారు మనుషుల్ని కొట్టి చంపుట ద్వారా అది దేవునికి సేవ చేయటం అనుకునే కాలం రాబోతుంది. అంటే శిష్యులకి ప్రాముఖ్యంగా ఈ మాటలు శిష్యులకు తెలియచేస్తా, అంటే వాళ్ళు మరి మతపరంగా, అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సంఘంలో, సమాజంలో, సామాజికంగా అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులన్నిటిలో, మరియు ఆర్థికంగా, మరి ఆల్రెడీ వాళ్ళు ఆర్థికంగా అన్ని వదిలిపెట్టుకొని వచ్చేస్తారు. ఇంకా నువ్వు చూచినట్లయితే మరి ప్రతి చోట ఒక ఒక్క మరి వారు నివసించే ఆ యొక్క యూదా పట్టణంలోనే కాదు, యెరూషలేము పట్టణంలోనే కాదు, ప్రతి చోట వారు సువార్త ప్రకటించడానికి వెళ్ళిన ప్రతి చోట మరి వారు వెలివేయబడతారు. అంటే మనం చూచినట్లయితే వారు తమ సామాజిక ఆర్థికమైన జీవితాలు మాత్రమే కాకుండా వారు తమ భౌతిక జీవితాలను కూడా కోల్పోతారు. హల్లెలూయా. అంటే వారి ప్రాణాలు కూడా పోగొట్టుకోబోతున్నారు. మనం చూసినట్లయితే కనుక ఆ యొక్క శిష్యుల గురించి చూస్తే అపోస్తలుల కార్యములు పన్నెండో అధ్యాయములో మొట్టమొదటి శిష్యుడు హతం కావటం మనం చూస్తాం. మరి మొట్టమొదటిగా యాకోబుని మరి ఖడ్గంతో హేరోదు చంపించాడంట. పన్నెండో అధ్యాయము మరి ఒకటిలో చూచినట్లయితే రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. మరి జెబెదయి ఇద్దరు కుమారులు ఉరిమెడి వారు, మరి వారిద్దరిలో ఉన్న ఒక ఒక వ్యక్తిని ఖడ్గముతో చంపించి వేశారంట. మొట్టమొదటిగా మరి ఆ యొక్క హతసాక్షి అయిన వాడు మరి యొక్క యోహాను యొక్క సహోదరుడైన మరి యాకోబు మరి చంపించబడినట్లుగా చూస్తున్నాం. తర్వాత మనం చూచినట్లయితే మరి యొక్క చరిత్రను గనక మనం చూస్తే పన్నెండుగురు అపోస్తుల గురించి వారు ఎలా చనిపోయారనేది కూడా అప్పుడప్పుడు వాట్సాప్ లో హల్చల్ అవుతా ఉంటది. మరి ఆండ్రూ మరి ఆ పేతురు సిలువ వేయబడ్డారంట. అంటే వ్యక్తిగా మరి తలకిందులుగా వేయబడ్డారంట. బర్తలోమయిని సజీవంగా మరి చేశారట. మరి మా మత్తయిని సజీవంగా కాల్చివేశారట. తోమానేమో మన దేశానికి వచ్చిన మరి ఆ శిష్యుడైన తోమాను ఈటతో పొడిచి చంపేశారు. మరి యాకోబు, అల్ఫయి కుమారుడైన యాకోబును రాళ్లతో కొట్టి చంపారు. తద్దయిని కొడవలతో కొట్టి చంపారంట. సీమోనుని రంపముతో నరికి వేశారంట. బాగా చూడండి, పన్నెండు మంది కూడా పన్నెండు విధాలుగా మరి వారు ప్రభు కొరకు ప్రాణాలు అర్పించారు. అంటే వారు ఆ స్టేజ్కి వెళ్ళేంతగా ప్రభు వారిని బలోపేతం చేశాడంటే వారి ప్రాణాల సహితం అసలు ఈజీగా ఇచ్చేశారు దేవుని కొరకు. చచ్చిపోవటానికి వాళ్ళు ఏ మాత్రము వెనకబడల. ప్రభు కొరకు ప్రాణాలు అర్పించడానికి వాళ్ళు అదెంతో సంతోషంగా ప్రభు కొరకు ప్రాణం ఇచ్చి వేయటం అనేది అది చాలా సంతోషమైన కార్యంగా వాళ్ళు చేశారంట. అంటే ఈ యొక్క మనుషుల్ని చంపుతున్న ఈ నరహంతకులు వారు ఏమనుకుంటున్నారంటే దేవుని సేవ చేస్తున్నాము అనుకుంటున్నారు. అసలు ఏంటది మనిషిని చంపుట, దేవుని సేవ ఎలా ఉంది అంటే ఈ యొక్క సాతాను మానవుని యొక్క హృదయాన్ని ఎలాగున మరి ఆ మందత్వం నింపుతుందో చూడండి, అంధత్వం నింపుతుందో చూడండి. అంటే మనుషుల్ని చంపుట అనేది అది చాలా గొప్ప కార్యంగా మరి ఉన్నట్లుగా చూడగలము. మరి చరిత్రను గనక మనం చూస్తే గనక మరి ఈ యొక్క చీకటి యుగాలలో అంటే మొట్టమొదటి ఆ యొక్క శతాబ్దాలలో చూసినట్లయితే ఆ మరి మరి లెక్కలేనంత మంది యూదులని ఆ చుట్టూ మరి అరబ్బులు చంపివేశారంట. ఇంకా క్యాథలిక్స్ కూడా ప్రొటెస్టెంట్స్ ని చంపివేశారంట. మరి ఆ యొక్క లూథరు ఆ రిఫార్మేషన్ తీసుకుని వచ్చినప్పుడు, అతను తిరుగుబాటు చేసినప్పుడు ఆయన కదా మన మనకి ఈ యొక్క బైబిల్ మన చేతికి రావటానికి కారణం ఎవరు? మరి ఆ యొక్క మరి లూథర్ గారు. మరి ఆయన ఆ యొక్క పోపులతో మరి వారితో పోట్లాడి వారి మీద తిరుగుబాటు చేసి వాళ్ళు చేస్తున్న బోధలు తప్పుడు బోధలని నిరూపించి ఆయన మనకి అందుబాటులో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం రావటానికి ఎంతో ప్రయాసపడ్డాడు. మరి అంతకుముందు ఈ పరిశుద్ధ గ్రంథం అందు అందరికీ అందుబాటులో లేదు. కేవలం ప్రీస్టులు పోపులు అనే వాళ్ళ దగ్గర మాత్రమే ఈ పరిశుద్ధ గ్రంథం ఉండేది. కానీ మరి ఆ లూథర్ గారు మరి పడిన ప్రయాసలో నుంచి మరి ఆయన కూడా ఇట్టి విధంగానే మరి హింసించి చంపివేశారు. మరి అటువంటి విధంగా మరి ఆ దినాలలో యూదులు ఆ దినాలలో ఎవరైతే క్రైస్తవులుగా మార్చబడ్డారో వారిని కూడా ఈ యొక్క ఈ ఆ క్యాథలిక్లు, ప్రొటెస్టెంట్స్ ఎవరైతే ప్రొటెస్ట్ చేశారో, ఎవరైతే వారికి ఎదురు తిరిగారో వారిని చంపివేశారంట. ఇంకను మనము చూస్తే మరి నాజీ ఆ జర్మన్కి చెందినటువంటి ఆ యొక్క మరి అలెగ్జాండర్ ఎంతమంది యూదులను చంపివేశాడో చెప్పొద్దండి. మరి ఇటు విధంగా మరి ఆ వాళ్ళు ఒక క్యాప్షన్ పెట్టుకున్నారంట, గాట్ మిట్ ఉన్స్ అనే వారి యొక్క జర్మనీ భాషలో చూస్తే మన మన దేవుడు మనతో ఉన్నాడు అనే క్యాప్షన్ పెట్టుకొని ఈ మనుషుల్ని చంపుట ఇది ఒక దేవుని కొరకైన కార్యమని వారు చంపారంట. అంటే ఎందుకు ఇలా జరిగిందని చూస్తే గనక సాతాను వాడు మరి మానవుల యొక్క ప్రాణాలను బలిగొనటానికి వాడు మరి ఎల్లప్పుడూ కూడా వాడు ఎవరు రెడీగా ఉన్నాడు. మనము ఆత్మలో ఎవరు రెడీగా ఉండాలి, కానీ దుష్టుడైన సాతాను ఎవరు రెడీగా ఉండి మరి అందరినీ చంపటానికి వాడి యొక్క రాజ్యములోకి తీసుకొని వెళ్ళటానికి వాడు ఎంతగానో ఆయత్తపరుస్తున్నాడు. వాడి స్ట్రాటజీతో మరి సరైన అడుగులు వేస్తూ వాడి పనులు వాడు అక్యురేట్ గా చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ క్రైస్తవులమైన మనమే అంత స్ట్రాటజీలో మనం పని చేయట్లేదండి. వాడు కలిగినంత అంత మరి తెలివి జ్ఞానంతో మనము మరి దేవుని కొరకు మనం జీవించటం లేదు. అంటే ఏదో ఒక విధంగా హత్య, నాశనము, దొంగతనము, హత్య, నాశనము చేయటానికి వాడు కంకణం కట్టుకున్నాడు. పరలోక రాజ్యము మరి ప్రజల కొరకు మరి నియమించబడింది, నరకము అపవాది కొరకు నియమించబడింది. కానీ వాడేం చేస్తున్నాడు? నరకములోకి తనతో పాటు కొన్ని ఆత్మలు తీసుకుని వెళ్ళాలని వాడు ముమ్మరంగా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎందుకు వారు అట్లా ఎందుకు చేస్తున్నారని చూస్తే మూడు నాలుగు వచనాలలో వారి తండ్రిని నన్నును తెలుసుకునలేదు గనుక ఈలాగు చేదురు, అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీకు తెలియచేయుచున్నాను. ఇంతకాలం మీతో ఉన్నాను, నేను వెళ్ళిపోయే కాలం దగ్గరకు వచ్చింది. ఇవన్నీ జరిగే కాలం వచ్చినప్పుడు ఇదిగో ఇవన్నీ మీతో మాట్లాడని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ మాటలు ఏ విషయాలు మీకు నేను బోధించానో వాటినన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ ఆత్మలు మీరు బలోపేతం చేసుకోండి. మీరు డీలా పడిపోవద్దు, మీరు మరి వెనక్కి తిరిగి పోవద్దు. నాతో ఉండి మూడున్నర సంవత్సరాలు నాతో కలిసి జీవించిన మీరు మీరు వెనక్కి వెళ్ళిపోకూడదు. కానీ నాతో పాటు నాతో నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని గనుక మొదటనే వీటిని మీతో చెప్పి ఉన్నాను. మొదటి నుండి మిమ్మల్ని బలోపేతం చేస్తూ ప్రారంభంలో నేను మీకు చెప్పలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు నేను వెళ్ళిపోయే సమయం ఆయత్తపరచబడింది గనక ఈ విషయాలన్నీ కూడా నేను మీతో చెప్పుతున్నాను. మిమ్మల్ని మీరు భద్రం చేసుకోండి, బలోపేతం చేసుకోండి, వెనక్కి వెళ్ళకండి. అంటే దేవునిని మరి నన్ను ఇద్దరిని ఎరగలేదు. ఎందుకు వాళ్ళు ఎట్లా చేస్తున్నారు? వారి తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు కదా. నిజమైన దేవుడు ఎవరో తెలియక, ఆ సృష్టికర్త ఎవరో తెలియక, పరలోకం నుంచి భూమికి దిగి వచ్చిన నరావతార నరావతారి అయిన క్రీస్తు ఎవరో తెలియక వారు ఇలా చేస్తున్నారు. అవునా కాదా? మానవులు ఏం చేస్తారంటే మన భారతదేశానికి ఆర్య ఆర్యులు భారతదేశానికి వచ్చినప్పుడు వారి దేవ ఈ యొక్క దేవతలు ఈ యొక్క విగ్ ఈ యొక్క విగ్రహారాధన అనే దాన్ని తీసుకుని వచ్చారంటే. అంతకుముందు మన దేశంలో విగ్రహారాధన లేదట. ఆర్యులు మన దేశానికి రాకముందు అందరూ కూడా ఆత్మలో దేవుణ్ణి చూడటం, మరి ఆ ఉపాసన చేయటం, మరి అట్టి విధంగా మరి వారు ఆ భక్తితో తపస్సులు చేయటం, ఆత్మలో దేవుణ్ణి దర్శించటం చేసేవాళ్ళంట. అంతకుముందు భారతదేశంలో ఈ విగ్రహారాధన లేదట. కానీ ఎప్పుడైతే ఆర్యులు మన దేశానికి వచ్చారో వారు విగ్రహారాధన తీసుకొచ్చి రకరకాల దేవుళ్ళను సృష్టించి కదా, ముప్పై మూడు కోట్ల దేవతలు మన దేశంలో కదా, మరి అంతమందిని కొత్త కొత్త పేర్లు, కొత్త కొత్త విధానము మరి వారు సృష్టించి ఈ మానవుల మీద రుద్దేశారు. మరి రకరకాల పుస్తకాలు రాసేసి పురాణాలన్నీ మరి రకరకాల వాటిని మత గ్రంథాలుగా రాసివేసి ఇంతవరకు కూడా వారుకున్న దేవుళ్ళకి ఒక చరిత్ర లేదు, లేకుంటే వారుకున్నటువంటి వారు చెప్పేవన్నీ కూడా ఒక కట్టు కథలుగా మనుషులు ఊహించి మరి మరి రాసినటువంటి వాటిగా అవన్నీ కూడా మరి ఒక మిథ్యగా, మరి లేకుంటే మరి అదొక మరి ఆ ఒక పురాణంగా మరి వాళ్ళందరూ కూడా మరి వారు వాటిని అనుసరిస్తా ఉన్నారు. వాటి ఆ గ్రంథాలకి ప్రామాణికం లేదు. ఒక గొప్ప దైవజనుడు మృత్యుంజయ్ గారని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆ వర్తమానాలు ఆయన ప్రతి దానికి అంటే సామాజికంగా సంఘంలో ఏమేమి జరుగుతుందనే అనేక సబ్జెక్ట్స్ గురించి ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కువగా ఫేస్బుక్ లో ఆయన వర్తమానాలు వస్తా ఉంటే నేను ఫేస్బుక్ ఫాలో చేయను, కానీ నాకు వేరే గ్రూప్ లో నుంచి నాకు ఆయన వర్తమానాలన్నీ వస్తా ఉంటాయి అన్నమాట. ఆయన రాస్తాడు అసలు ఈ యొక్క హిందుత్వం ఎలా ఉంటది, ఎలాగున మరి వారు మరి అది అనేకమైనటువంటి విధాలుగా క్రైస్తవులు హింస పెడుతున్నారు, లేకుంటే వారు మాట్లాడే మాటలు, వారి యొక్క దేవుళ్ళు, వాళ్ళ ఆరిజిన్, ఇవన్నీ కూడా చరిత్రాత్మకంగా వాటినన్నిటిని రుజువు చేస్తూ ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అసలు ఎంత నాలెడ్జబుల్ పర్సన్ అంటే చెప్పొద్దండి నిజంగా. అసలు మనకి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలంటే మన బైబిల్ గురించి కానీ, మన దేశ చరిత్ర గురించి కానీ, మరి మన దేశంలో జరుగుతున్న ఈ వర్తమానంలో జరుగుతున్న అనేకమైన సంఘటనలు వాటి తాలూకు మనం తెలుసుకోవాలంటే నిజంగా చాలా ఉపయోగకరంగా ఉంటది. ఆయన రాసేటువంటి ఆర్టికల్స్ చాలా అంటే చాలా మరి ఉపయోగకరంగా ఉంటాయి. కనుక ఎవరైనా ఫేస్బుక్ చూసే అలవాటు ఉంటే గనక మృత్యుంజయ్ గారిని ఫాలో అవ్వండి. ఎల్కే మృత్యుంజయ్ గారు ఒకప్పుడు మన దగ్గర కూడా మరి నవంబర్ థర్డ్ మన చర్చ్ యానివర్సరీ ఉన్నప్పుడు కూడా ఆయన మన యొద్దకు వర్తమానానికి పిలిచాము. మరి అట్టి విధంగా మరి ఎందుకు వారు చేస్తున్నారంటే వారు తండ్రిని నన్నును తెలుసుకొనలేదు గనుక ఇలాగు చేయుదురు. నిజమైన దేవుడు ఎవరో, అసలు ఆ క్రీస్తు ప్రభు ఎవరో తెలియక, అసలు ఏదైనా కూడా ఒక విషయం మనకి గ్రహింపు కావాలంటే, దాన్ని పొందుకోవాలంటే అసలు అదేం చెప్తుందో, అసలు ఆ విషయం ఏంటో వినాలి, తెలుసుకోవాలి. హాఫ్ నాలెడ్జ్ వాళ్ళందరూ కూడా ఏదో వాళ్ళ గురించి వాళ్ళ మతం గురించి వాళ్ళకి తెలియదు కంప్లీట్ గా. మరి ఎవరి మతాన్ని పాడు చేస్తున్నారో, ఎవరి మార్గాన్ని పాడు చేస్తున్నారో దానిని గురించిన అవగాహన కూడా లేదు. వాళ్ళకేదో కసరత్తులు నేర్పిస్తున్నారు, మరి వెళ్ళి పాడు చేయండి సంఘాలంటే వచ్చి సంఘాలను పాడు చేస్తున్నారు. వారందరికీ కూడా మరి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడుతున్నాయి. ఏం ఇన్స్ట్రక్షన్ ఇవ్వబడుతున్నాయి? వెళ్ళండి పలానా చోటకు వెళ్ళండి, ఆ సంఘాన్ని పడగొట్టండి, ఆ సేవకుడిని చంపండి, వాళ్ళని తీసుకొచ్చి జైల్లో పెట్టండి. అంటే టాప్ టు బాటం అల్లరి మూకలు మొదలుకొని ఆ జడ్జిలు వారికి వ్యతిరేకమైన తీర్పిచ్చి జైళ్ళలో పెట్టేంత వరకు పోలీసులు సహకరిస్తున్నారు, తర్వాత అందరూ కూడా సహకరిస్తున్నారు. ఇట్టి విధంగా తండ్రిని నన్నును తెలుసుకొనలేదు కనుక వారు ఈలాగున చేయుదురు. మరి ఇప్పుడు ప్రస్తుతము ఆ కాలములో ఉన్నామండి. అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునేలాగున ఈ సంగతులు మీతో చెప్పుతున్నాను. మరి నేను మీతో ఉంటిని గనక మొదటనే వీటిని నేను చెప్పలేదు, అప్పుడు నేను చెప్పలేదు, కానీ ఇప్పుడు నేను వెళ్ళిపోయే కాలం వచ్చింది గనక నేను మీతో చెప్పుచున్నాను. మనం చూసినట్లయితే గనక ఈ యొక్క ఇవి జరుగు కాలము వచ్చినప్పుడు, ఇప్పుడైతే వర్తమానములు ఇవన్నీ జరుగుతున్నాయి గనక ఇవన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకునుట, ధ్యానించుట సమయోచితమైనదని నాకు అనిపించింది. మరలా నేను ఆలోచించాను, ఏమి ఈ యొక్క వర్తమానాలు న్యూ ఇయర్ వర్తమానాలే కొనసాగింప చేద్దామని నేను ఆలోచించినప్పుడు కాదు, ప్రస్తుతము మన భారతదేశంలో ఉన్న పరిస్థితి, క్రైస్తవుల దుస్థితి, మరి జైళ్ళలో పెట్టబడుతున్న సేవకుల పరిస్థితి, నిజంగా క్రిస్ క్రిస్మస్ రోజు కూడా మరి అనేక మందిని జైల్స్ లో పెట్టారండి. అనేక మందిని మరి యొక్క ఆ యొక్క సంఘాల యొద్ద మరి వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్న ఆరాధన దగ్గరికి వచ్చి మరి చక్కగా ఆరాధన జరుగుతుంది. మూకములో మూకమ్మడి దాడి చేసే దాడి చేసే వాళ్ళందరూ వచ్చి అక్కడ ఆరాధన డిస్టర్బ్ చేశారు. డిస్టర్బ్ చేసిన తర్వాత పోలీసులు వచ్చి ఏం చేశారో తెలుసా? ఎవరైతే డిస్టర్బ్ చేశారో వారిని బంధించలా, ఎవరైతే ఆరాధన చేస్తున్నారో వారిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో పెట్టారండి. నిజంగా లోకంలో అన్యాయము ఎంతగా పెచ్చురిగిపోయింది, ఎంతగా మరి తీవ్రతరమైపోయింది, క్రైస్తవులు అనే వారి యొక్క దుస్థితి ఎంత ఘోరంగా అయిపోయిందో చూడండి. అంటే ఒక ఉత్తర భారతదేశంలోనే అది జరగబోతోందా? లేదండి, సౌత్ ఇండియా కూడా, మన యొక్క దక్షిణ భారతదేశంలో ఉన్న మనకు కూడా అది క్రమంగా క్రమంగా ప్రాకుతా ఉన్నది. మరి కేరళలో కూడా చాలా సంఘటనలు జరిగినాయి. మరి సౌత్ ఇండియాకు సంబంధించినటువంటి ఒక రాష్ట్రము కేరళ, మరి ఇక్కడ కూడా చాలా సంఘటనలు జరిగినాయి, ఆంధ్రప్రదేశ్ లో కూడా జరిగినాయి. మరి కనుక మరి ఇట్టి విధంగా మనం సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. అవి జరుగు కాలములో మనం ఉన్నాము కనుక మన యొద్దకు వస్తే మరి పరిస్థితి ఎలా ఉంటది? మన సంఘాల కొద్దిగా వస్తే మన పరిస్థితి ఎలా ఉంటది? మనం ఎలాగున రెస్పాండ్ కావాలి, మనం ఎలాగున మనం మనం బలోపేతం చేసుకుని క్రీస్తు కొరకే మనం జీవించాలి. అవునా కాదా? మరి యొక్క యొక్క శిష్యులు అనే వాళ్ళు ఏం చేశారు? వెనుతిరిగి చూడలేదు. మొదట మొదటే ప్రభుని సమస్తాన్ని విడిచిపెట్టి కుటుంబాలను, వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులు కదా, వాళ్ళెంతో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నవారు, వాళ్ళందరూ కూడా విడిచిపెట్టి వచ్చేసారు ప్రభు కొరకు. మరి హతసాక్షులు అయిపోయారు. అంటే ఒకసారి నాగట మీద చేయబెడితే వెనుతిరిగి చూడకుండా ప్రభు కొరకు వారు జీవించారు. మరి నీ పరిస్థితి ఏంది, నా పరిస్థితి? మనం కొంచెం కష్టం వస్తేనే దేవుడు విడిచిపెట్టాలని చూస్తాం. అది మన ఈతి బాధలు, మన శారీరక బాధలు, మన సొంత జీవితం గురించి ప్రభు మీద అలిగి ప్రభువుకు దూరం అయిపోతా ఉంటాం. మరి ఈ పరిస్థితులు వస్తే మనం ఏమి చేయగలం? కనుక దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ప్రభు మనల్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకోండి. ఇవన్నీ కూడా మీతో చెప్పితనని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాగునా మీరు తరచి తరచి వాక్యాన్ని చదవండి. మీరు చదువుతా ఉంటే ఏమేమి ఆ యొక్క మరి ఆది అపోస్తులకు జరిగినాయో, అప్పుడున్నటువంటి క్రైస్తవులకు జరిగినాయో, అది మీ దగ్గర కూడా వచ్చే కాలం వచ్చింది గనక, ఆ జరుగు కాలములో మనం ఉన్నాము గనక, ఈ జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గురించి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునేలాగన ఈ యొక్క సంగతులు మీతో చెప్పుతున్నాను. కనుక అవి జరిగే కాలంలో ఉన్నాం గనక ప్రభు మనతో మాట్లాడుతున్న ఈ మాటలు మనం లక్ష్య పెడదాము. మన ఆత్మీయ జీవితాలను మనం సిద్ధపాటు చేసుకుందాము. శ్రమైనా, కరువైనా, ఖడ్గమైనా, మరి అది ఏదైనా దేవుని ప్రేమ నుంచి మన ఎడబాపుదు గనక ఈ యొక్క మరి క్రీస్తు కొరకు జీవిస్తామని చేసుకున్న ఈ ప్రమాణములో నుంచి, ఈ తీర్మానంలోంచి మనం వెనక్కు వెళ్లకుండా ఉండటానికి దేవుడు మనకు అటువంటి శక్తిని, అభిషేకాన్ని, మానసిక స్థైర్యాన్ని, నిబ్బరాన్ని అనుగ్రహింప చేయునుగాక. ఈ మాటలు మన హృదయాలలో ముద్రించునుగాక. మనల్ని ధైర్యపరిచేది ఏంటంటే కేవలం దేవుని వాక్యం అనండి. ఈ వాక్యము మనలో ఎప్పుడైతే మనలో బలంగా నాటుకుపోయిందో ఇక దానిలోంచి మనం వెనక్కి తిరగలేము, పక్కకు వెళ్ళలేము. కనుక అట్టి విధంగా దేవుడు మన స్ట్రాంగ్ ఎనఫ్ గా చేస్తున్నాడు. ప్రభు కొరకైన బలమైన సాధనాలుగా అది ఏ పరిస్థితి అయినా ప్రభును విడిచిపెట్టకుండా ప్రభు కొరకే జీవించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహింప చేస్తూ మనం ట్రైన్ అప్ చేస్తున్నందుకు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నూతన సంవత్సరంలో దేనికైనా మరి మనం సిద్ధపడి ఉండాలని, మరి రెడీ టు మరి యాక్సెప్ట్ ఎవ్రీథింగ్. అది దేవుని రాకడైనా మనం సంసిద్ధులై ఉండాలి, మరి శ్రమలైనా మనం సంసిద్ధులై ఉండాలి. అంతేకాదు మన పోకడైనా కూడా మనం సంసిద్ధులై ఉండాలి. కనుక అటు విధమైన సిద్ధపాటుతో మన జీవితాలను ముందు కొనసాగింప చేయటానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.